Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, ఈరోజు YouTube లో ఎటువంటి videos అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ మానిటైజేషన్ అవ్వదు, ఎటువంటి videos అప్లోడ్ చేయడం ద్వారా మన ఛానల్ డిమానిటైజేషన్ అవుతుంది, ఎటువంటి videos వల్ల మన ఛానల్ని YouTube నుంచి తొలగిస్తారో దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం YouTube నుండి పదకొండు వేల రెండు వందల ఛానల్ని తొలగించడం జరిగింది. ఒక్క రష్యా దేశం నుంచే పద ఏడు వేల రెండు వందల యాభై యాభై ఛానల్ని తొలగించడం జరిగింది. చైనా రెండు వేల రెండు వందల ఛానళ్ళు తొలగించడం జరిగింది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి ఏదో తప్పుడు వార్తలు రాస్తున్నారని ఈ ఛానల్ని తొలగించడం జరిగింది. అయితే మనము ఎటువంటి videos అప్లోడ్ చేయడం ద్వారా మన ఛానల్ మానిటైజేషన్ అవ్వదో దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ దాన్ని పాయింట్ వైజ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్, మనం YouTube లో షార్ట్స్ వీడియోస్ చూస్తుంటాం, మూవీ క్లిప్పింగ్స్ అవపడుతుంటాయి ఆ YouTube లో. ఆ క్లిప్పింగ్స్ తీసుకొని మనం ఏం చేస్తాం, మూవీ క్లిప్పింగ్స్కి ఒక బ్యాక్గ్రౌండ్ ఒక మ్యూజిక్ చేసి దాన్ని షార్ట్ లాగా అప్లోడ్ చేస్తాం. ఆ షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత అది వైరల్ అవుతుంది, చాలామంది వ్యూస్ వస్తుంటాయి. ఎందుకంటే అది మూవీ దానికి సంబంధించిన అభిమానులు చూడొచ్చు, లేకపోతే ఆ క్లిప్పింగ్ బాగా నచ్చవచ్చు, రెండోది దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా వాళ్ళకి మంచిగా నచ్చవచ్చు, దాని ద్వారా వ్యూస్ బాగా విపరీతంగా వస్తాయి. కానీ మీకు YouTube వాడు అప్లోడ్ చేసే రోజు అంటే మనది మన వీడియో పెట్టిన ఒక ఫైవ్ డేస్ తర్వాత మన వ్యూస్ అనేవి అప్లోడ్ చేస్తాడు. అంటే అవర్స్ ఉన్న వాళ్ళకైతేనేమో అవర్స్ అప్లోడ్ చేస్తాడు, లేకపోతేనేమో వ్యూస్ YouTube షార్ట్స్ వ్యూస్ ఉంటేనేమో అవి అవి అప్లోడ్ చేస్తాడు. సెవెన్ డేస్ తర్వాత మనకి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఎర్న్ అనే బటన్ ఉంటుంది, YouTube స్టూడియోలో ఎర్న్ అనే బటన్ ఉంటుంది, దాంట్లో మనకి అవపడుతుంది. అవర్స్ ఉన్న వాళ్ళకి అవర్స్ అప్లోడ్ చేయడం, వ్యూస్ షార్ట్స్ ఉన్న వాళ్ళకి వ్యూస్ అనేది అప్లోడ్ అవుతుంటాయి. అయితే ఈ అప్లోడ్ చేసేటప్పుడు ఈ వ్యూస్ని కౌంట్ చేయడు వాడు, ఎందుకంటే ఆటోమేటిక్గా ఈ వ్యూస్ అనేవి పరిగణనలో తీసుకోడు, ఈ వ్యూస్ కౌంట్ కావని YouTube వాడు ముందరనే చెప్పిండు మనకి. కాబట్టి అటువంటి షార్ట్స్ మనం పెట్టడం వల్ల అవి వైరల్ అవ్వడం వల్ల కూడా మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు, మన ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వదు. రెండోది, ఏఐ videos ద్వారా మనం videos రూపొందిస్తున్నాం. ఒక అద్భుతమైన videos, అద్భుతమైన లొకేషన్స్, మన హీరోలను అద్భుతంగా చూపించడం, మూవీస్ కంటే కూడా అద్భుతంగా మనం ఏఐ వీడియోస్లో అద్భుతంగా చూపిస్తుంటాం. అంతేకాకుండా ఉన్నవి లేనట్టు భ్రమ కలిగించి కూడా గ్రాఫిక్స్ ద్వారా మనం అప్లోడ్ చేస్తుంటాం. అటువంటి videos కూడా చాలా వ్యూస్ వస్తుంటాయి. కానీ ఆ వ్యూస్ను కూడా YouTube అనేది పరిగణలోకి తీసుకోదు. ఎందుకంటే ఏఐ videos ద్వారా అప్లోడ్ చేసిన వాటిని పరిగణలోకి తీసుకోదు. ఏదైనా YouTube పరిగణలోకి తీసుకునేది మన స్వతహాగా కష్టంగా, అంటే మనం డైరెక్ట్ చెప్పడం ద్వారా వచ్చే వ్యూస్ అయినా, లేకపోతే మనం ఏదన్నా పని చేసుకుంటూ తీసే వ్యూస్ అయినా, ఇప్పుడు వంటలు చేసుకుంటా తీస్తారు కదా వ్యూస్, లేకపోతే మనం ఏదైనా కనెక్ట్ కనెక్ట్ కండక్ట్ చేస్తుంటాం, దానికి సంబంధించిన వ్యూస్, అట్లాంటి ఏదైనా మనం కష్టపడుతూ చూపించే వ్యూస్ మాత్రమే అది కౌంట్ చేసుకుంటుంది. ఏఐ వీడియోస్ ద్వారా మనం ఈ మూవీస్ క్లిప్పింగ్స్ ద్వారా వచ్చే వీడియోస్ని ఎటువంటి పరిగణనలో తీసుకోవడం జరగట్లేదు. మూడోది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మనకి ఏం చేస్తారు, చందమామ కథలు ప్లస్ కార్టూన్ వీడియోస్ మూడు వందలకు అమ్ముతాం, వీటిని YouTube లో అప్లోడ్ చేసుకోండి, మంచిగా మీ ఛానల్ మానిటేషన్ అవుతుంది అంటారు. అసలు యూట్యూబ్ వాడు మ్యాక్సిమం తీసుకొచ్చింది కూడా ఇలాంటి విషయాలని, కఠినమైన ఆంక్షలు తీసుకొచ్చింది కూడా ఇట్లాంటివి చేయబట్టే. ఎందుకంటే ఏం చేస్తున్నారంటే ఇన్స్టాగ్రామ్లో చందమామ కథలని లేకపోతే ఆ కార్టూన్ వీడియోస్ని కొనుక్కుంటారు, మూడు వందలు పెట్టి కొనుక్కొని వాడు కాపీరైట్ కూడా ఇస్తాడు మనకు దాని మీద. వాటిని తీసుకుపోయి మనం అప్లోడ్ చేస్తున్నాం YouTube లో. అదేమవుతుంది, వాడు మనం అప్లోడ్ చేసిన తర్వాత కాపీరైట్ అని పడుతుంది. కాపీరైట్ అని పడ్డ తర్వాత దాన్ని మనం కాపీ వాడు మనం కాపీరైట్ ఇచ్చిండుగా దాన్ని యూట్యూబ్ వాడికి మనం సెండ్ చేస్తాం మెసేజ్. వాడు దాన్ని చూసి అరే ఎవరు పట్టినా ఇంతమంది కాపీరైట్స్ ఎట్లా వస్తున్నాయని వాడు దాని మీద బాగా పరిశోధించాడు. అయితే దీని వల్ల వచ్చే వ్యూస్ కూడా ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే చిన్నపిల్లలు కార్టూన్ వీడియోస్ బాగా చూస్తారు, పెద్దవాళ్ళు కూడా చూస్తారు. అంతేకాకుండా చందమామ కథలు ఇట్లాంటివి బాగా వింటారు. కా కాబట్టి దీనివల్ల వచ్చే వ్యూస్ అంటే వీళ్ళు ఏ కష్టం పడకుండా ఒక మూడు వందలు పెట్టి ఇన్స్టాగ్రామ్లో కొనుక్కొని దీన్ని YouTube లో అప్లోడ్ చేయడం వల్ల వాళ్ళ ఛానల్ మానిటేషన్ అవుతుంది. దీనివల్ల స్వతహా కష్టపడే వాళ్ళ ఛానళ్ళు మానిటేషన్ కావట్లేదు. అందుకోసమే స్వతహా కష్టపడే వాళ్ళ కోసమే యూట్యూబ్ అనేక ఆంక్షలు తీసుకొచ్చింది. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ ఛానల్ మానిటేషన్ చేయాలని ఈ విధంగా ఇట్లా చందమామ కథలు ఇట్లాంటి స్టోరీలు పెట్టే వాళ్ళు ఏ వీడియోస్ ద్వారా ఫిలిమ్స్ క్లిప్పింగ్స్ ద్వారా పెట్టే వాళ్ళ ఛానల్ మానిటేషన్ చేయట్లేదు. అంతేకాకుండా కొన్ని వీడియోస్ మనం ఎటువంటి వీడియోస్ పెట్టినా కూడా దాన్ని కాపీ స్ట్రైక్స్ కూడా కొంతమంది డైరెక్ట్ మూవీ క్లిప్పింగ్సే పెడతారు, అవి భయ వైరల్ అవుతాయి కానీ అది కాపీ స్ట్రైక్ పడుతుంది, మీ ఛానల్ పోయే స్థితికి వస్తుంది. కాబట్టి అలాంటివి పెట్టకుండా ఏదన్నా మన స్వతహాగా కనిపించి మాట్లాడాలి, ఆ విషయం గురించి మనం వివరించాలి. అది దాని ద్వారా మనకి కూడా కొద్దిగా అవగాహన వస్తుంది, మనకు కూడా పెరుగుతుంది. కొద్దిగా ముందల మనకి కొద్దిగా అది ఇది అనిపించవచ్చు, భయం లాంటిది, మాటలు కూడా తడబడవచ్చు. కానీ ప్రయత్నిస్తుంటే మనం ఫాలో అవుతుంటే ఆటోమేటిక్గా అదే మనం ఒకరోజు ఒక స్థాయికి వెళ్ళిపోతుంది, యూట్యూబ్ మనల్ని తీసుకువెళ్తుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది రెండు వందల యాభై వీడియోస్ తర్వాత మాత్రమే మీ వీడియోస్ను వైరల్ చేయడానికి కుదురుతుంది.
అది మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. అంటే ఈయన ప్రతిరోజు ఒక వారానికి ఒక టూ వీడియోస్ అన్నా త్రీ ఫోర్ వీడియోస్ అన్నా అప్లోడ్ చేస్తుండా, లేకపోతే ఏంది ఈయన ఉట్టిగా టైంపాస్ కోసం అప్లోడ్ చేస్తుండా అనేది యూట్యూబ్ మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. ఈ ఈ మిమ్మల్ని ఒకసారి అర్థం చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఆటోమేటిక్గా వ్యూస్ అనేది పెంచుకుంటూ పంపు అంది పంపిస్తుంటుంది జనాలకి. ఆటోమేటిక్గా మీకు ఛా మీ ఛానల్ వ్యూస్ వస్తుంటాయి. మీ వీడియోస్కి ఫస్ట్ వ్యూస్ రాకపోయినా ఒక ఇరవై, పదిహేను, ముప్పై, యాభై అట్లా పెరుగుతూనే వస్తుంది. అరే ముప్పై యాభై వస్తున్నాయని మనం బాధపడకూడదు. ఎందుకంటే నెమ్మదిగా పెంచుకుంటాం. మనకి ఇన్ని వీడియోస్లో ఒక వీడియో వే వైరల్ అయింది అనుకోండి, మనం కష్టపడే వీడియో ఒక్కటి వీడియో వైరల్ అయినా కూడా ఆటోమేటిక్గా మన ఛానల్ మానిటేషన్ అవుతుంది. ఇప్పటికే చాలామంది ఒక మూడు సంవత్సరాలు ఫోర్ ఇయర్స్ నుంచి చేసిన వాళ్ళ ఛానల్ కూడా మానిటేషన్ కాకుండా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కష్టపడి మీ ఛా మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం ద్వారా మాత్రమే ఆ ఛానల్ మానిటేషన్ అవుతుంది తప్ప వేరే విధంగా ఏ ఏ వీడియోస్ ఉపయోగించడం వల్ల కానీ, ఈ చందమామ కథలు ఇట్లాంటి వాటిని ఉపయోగించడం వల్ల కానీ, ఈ షార్ట్ ఫిలిమ్స్ ఈ ఫిలిమ్స్ ఉంటాయి కదా, షార్ట్ ఫిలిమ్స్గా ఈ ఫిలిమ్స్ వీడియోస్ క్లిప్పింగ్స్ కానీ ఇట్లాంటివి కానీ పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనది ప్రతిదీ కౌంట్ చేస్తుంది. మనకి ఇప్పుడు పెట్టంగానే వ్యూస్ ఏదైనా చూపిస్తుంది, కానీ ఒక ఫైవ్ డేస్ తర్వాత ఫైవ్ డేస్ నుంచి సిక్స్ వన్ వీక్ లోపల మనకి అప్లోడ్ చేస్తుంది మళ్ళీ మన వ్యూస్ని. ఏది ఎర్న్ అనే దాంట్లో ఉంటుంది, దాంట్లో అప్లోడ్ చేస్తుంది. దాంట్లో చూసుకోండి, ఆటోమేటిక్గా మీ వ్యూస్ డ్రాప్ అవుతాయి, ఈ అవర్స్ కూడా డ్రాప్ అవుతుంటాయి. అరే ఏంది ఇట్లా డ్రాప్ అవుతున్నాయని మీరు ఆలోచిస్తుంటారు. కానీ ఈ ఈ పద్ధతుల వల్ల చేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు ఎటువంటిది చేసినా కూడా కష్టపడి దానికి యూట్యూబ్ ముందు అవపడేటట్టు, లేకపోతే ఏదన్నా మంచిది ఉండేటట్టు చూసి చేయడం ద్వారా మీ ఛానల్ ఆటోమేటిక్గా మానిటేషన్ అవుతుంది. Okay friends, please subscribe my channel.